వెళ్ళింది. ఈ ప్రాసెస్లో ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో గవర్నమెంట్ అప్పీల్కి వెళ్ళింది. సిక్స్ ఇయర్స్ నుంచి అది హీరింగ్కి రాలేదు. ఆ, మేము ఆ, ఇది ఈ ఇప్పుడు ఈ వయసులో నేను సెవెంటీ నైన్ ఇయర్స్, ఈ వయసులో నేను ఇంకా బిల్డింగ్ కట్టలేను, కట్టి అమ్మ అమ్మడం ఇది జరగదు. సో ఇది అమ్మాలనుకుంటే బయ్యర్కి ఇది యుఎల్సి ప్రాపర్టీ అని ఆ, భయం వేస్తుంది. ఆ, సో అందుకని గవర్నమెంట్ కనుక ఆ, ఇప్పుడు హైకోర్టు గవర్నమెంట్కి ఫేవరబుల్గా తీర్పిస్తే అప్పుడు కూడా యుఎల్సి కింద రెగ్యులరైజ్ అవుతుంది. ఆ, ఇప్పుడు గవర్నమెంట్ అది హైకోర్టు ప్రైవేట్ పార్టీకి ఫేవరబుల్గా తీర్పిస్తే ఆ, అది అప్పుడు యుఎల్సి కింద రానే రానే రాదు. సో ఇప్పుడు గవర్నమెంట్ కనుక ఇది ఒక లెటర్ ఇస్తే ఆ, ఆ, ఇది ఈ ప్రాబ్లం లేదు సైట్కి, ఆ, వీళ్ళు మనీ కట్టారు. ఆ, సో ఇప్పుడు గవర్నమెంట్ కనుక అది ఏంటి ఓడిపోదు గెలుస్తుంది.